చెప్పుకోలేం. ఆయన్ని రామచంద్రుడు ఎందుకయ్యాడు అంటే రామాయణం చెప్తుంది. ఏమయ్యా ఒక మహానుభావుడి గురించి నేను వర్ణించాలనుకుంటున్నాను అని అడిగితే వాల్మీకి భగవానుడు చెప్పినటువంటి ఆ శ్లోకాలు చూడండి. కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ, ఇవన్నీ రాముడి గుణాలు. సత్యవాక్య దృఢవ్రత చారిత్రేణ చ కోయుక్త సర్వభూతేషు కోవిదః విద్వాన్ కః కస్సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కోనసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. పదహారు గుణాలని వరస పెట్టి బాణాలు వదిలిపెట్టినట్లుగా ఆయన ఆ శ్లోకంలో పదబాణాలని ప్రయోగిస్తాడు అన్నమాట. ఇన్ని పదహారు గుణాలు చెప్పాడు కాబట్టి పదహారు కళలు కలిగిన చంద్రుడయ్యాడు రామచంద్రుడు అని చమత్కరిస్తారు కూడా. అలాంటి ఆయన కిళ్ళి కడయందానే గిల్లి పారేశాడు రావణాసురుణ్ణి అవలీలగా. ఎందుకంటే తను అక్కడే ఉండి నష్టోభవ రావణ అని సీతామ్మవారు అన్నా కూడా రావణాసురుడు నష్టం అయిపోతాడు, శక్తి లేక కాదు. కానీ తన దివ్యమైనటువంటి అవతారాన్ని ఈ లోకంలో ప్రవర్తింప చేయడం కోసం తనను సేవించాలని తహతహలాడేటువంటి మహామునులందరికీ దర్శనాల్ని ఇవ్వడం కోసం కృష్ణుడు ఎలాగైతే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి అని అన్నారు, అలా ధర్మ స్థాపన కోసం వేంచేసినటువంటి రామచంద్రుడు ఉన్నాడే, ఆయన్ని కీర్తించినా నువ్వు ఇటు కృష్ణుణ్ణి కీర్తించినా లేచిరావు, అటు రాముణ్ణి కీర్తించినా లేచిరావు. అమ్మా ఎప్పటికి లేచి వస్తావు? పిళ్ళైగళెల్లారు పావై కళం పొక్కారు. మిగిలిన పిల్లలందరూ పావై కాలక్షేప మండపానికి వెళ్ళిపోయారమ్మా. ఎక్కడ కృష్ణుణ్ణి కలుసుకోవాలనుకున్నారో ఆ ప్రాంతంకి వెళ్ళిపోయారు. ఇక్కడ కాలక్షేప మండపము అంటే చెప్తారు. కాలహ అంటే యముడు, అతన్ని క్షేప పరుగులు పెట్టించడం, యముణ్ణి దూరంగా పరుగు పెట్టించేటువంటి ప్రయత్నానికి కాలక్షేపం. ఎప్పుడు యముడు పరుగు పెడతాడు? ప్రభురహం అన్యన్ రుణాం నా వైష్ణవానం, నేను విష్ణువుని నమ్ముకున్నటువంటి వారి దగ్గరికి రాను, మిగిలిన వారి దగ్గరకే వస్తాను. వీరందరూ కూడా అర్చిరాది మార్గంలో మోక్షానికి వెళతారు అని ఆయనే స్వయంగా తన భటులకి చెప్పాడు అని అంటారే, అది కాలక్షేపము అంటే భగవద్ ధ్యానంతో కాలాన్ని గడపాలి అనేటువంటి పదాన్ని ఇక్కడ ప్రయోగిస్తూ ఎల్లారూ పావైకళం పొక్కారు. ఆ ఏమిటారా మీకు పని పాట లేదు, మెళుకు వచ్చేస్తుంది, తెల్లవారుజామునే లేచి వచ్చేస్తారు అందిట ఆవిడ. తెల్లవారడానికి గుర్తులే ఉన్నా చెప్పండి చూద్దాం అందిట. అదేంటమ్మా అలా అంటావు? వెళ్ళి యజందు వియాజం ఉరంగిత్తు శుక్ర నక్షత్రం కనపడిందమ్మా అంటారు. మనకి పల్లెటూళ్ళల్లో వాళ్ళని కూడా అడగండి, ఇప్పటికి కూడా చుక్క పొడిచింది అంటారు. శుక్రుడు చుక్క అనమాట. చుక్క పొడిచింది అంటే తెల్లవారుజాము అయిపోయింది అని అర్థం అనమాట. వ్యాజం ఉరంగెత్తు బృహస్పతి అస్తమించాడు అనేటువంటిది, అంటే రాత్రి పోతోంది వెలుగు వస్తోంది అనేటువంటి సుప్రభాత సమయానికి చిహ్నంగా ఈ రెండిటిని ఆండాళ్ తల్లి వైశిష్ట్యం చెప్పుకున్నాం కదండి. నేను బ్రాహ్మణ బాలికని కదా అని చెప్పి అరుణోదయం అయింది, సూర్యోదయం అయింది, అందువల్ల రండి, ఇలాగా అటువంటి పదాలను ఉపయోగించదు ఆవిడ. అదిగో చూడండి పశువులన్నీ గడ్డి మేయడానికి వెళ్ళిపోతున్నాయి, అదిగదిగో చూడండి చుక్క పొడిచింది చుక్క పొడిచింది, అదిగో గురుడు అస్తమించాడు, ఇలాంటి పల్లెటూరులో గొల్లెతల మాటలలో ఏ పదాలైతే దొల్లుతాయో అలాంటి పదాలనే ఆండాళ్ తల్లి చక్కగా తన కవిత్వంలో కూడా చూపించింది.